గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రాజన్న జిల్లా వెమలవాడ రూరల్ మండల ఎంపీడీఓకు గ్రామ పంచాయతీ కార్మికులు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ బిల్లులు సమస్యలు పరిష్కారం కావడం లేదని కార్మికులను పర్మనెంట్ చేయాలని కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో సిటీ జిల్లా ఉపాధ్యక్షుడు గుర్రం అశోక్ రూరల్ మండల అధ్యక్షుడు తదితరులు ఉన్నారు ఆలోచన లేదు కింది స్థాయిలోకి చెప్పాలి పై అధికారులు పెండింగ్ జీతాలు వెంటనే గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ జీతాలు వెంటనే పెండింగ్ జీతాలు వెంటనే గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ సిఐటియు హైదరాబాద్ సిఐటియు హైదరాబాద్ సిఐటియు గ్రామ గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా వేములవాడ రూరల్ ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మరి ముఖ్యంగా వేములవాడ రూరల్ మండలంలో మరి గ్రామ పంచాయతీ కార్మికులకు ఒక్కొక్కలకు ఎనిమిది నెల ఎనిమిది నెలల వేతనాలు రావడం లేదు నాగాయపల్లె గ్రామ పంచాయతీ కార్మికులకు ఎనిమిది నెలల నుండి వేతనాలు రావట్లేదు మిగతా గ్రామాలల్లా నాలుగు నెలలు ఐదు నెలలు పెండింగ్ ఉన్నాయి మరి అధికారులు ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నాం మరి ఎనిమిది నెలల నుంచి జీతాలు లేకపోతే మరి గ్రామ పంచాయతీలో పని చేసుకుంటూ పొద్దాక పని చేసుకుంటూ మరి ఏం దిని బస్తారని సందర్భంగా అధికారులను తెలియజేస్తున్నాం మరి జీతాలు అని పోతే ఇంకా ఎంపీ ఇక్కడ సూపరింటెండెంట్ ఆయనే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండూ గ్రామ పంచాయతీ కార్మికులను తీసేస్తామని అంటుండు అధికారులు జాగ్రత్తగా ఉండరు సిఐటియు కార్మికుల పక్షాన ఉంటుంది కార్మికులకు మీ పని చేస్తున్నారు కార్మికులు చేస్తురు కానీ వేతనాలు ఇచ్చే బాధ్యత మీదే ఉంటుంది కాబట్టి ఎనిమిది నెలల నుంచి రాకుంటే మరి వాళ్ళు ఏం తిని బతరు అనేది ప్రశ్నిస్తున్నాం వెంటనే ఎంపీడీఓ అధికారులు గైకొని కార్మికులకు వారం లోపల జీతాలు అందరికీ వచ్చేటట్టు చేయవలసిందిగా లేని నెల వారం రోజులకు రాకపోతే మరోనాడు గ్రామ పంచాయతీ కార్మికులతోని మొత్తం మండలం ఉన్న కార్మికులతోని ఎంపీడో ఆఫీసు ముగ ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం పిలుపులో భాగంగా గ్రామ పంచాయతీ కార్మికులందరూ వేములవాడ అర్బన్ అండ్ ఈరోజు ఎంపీడో వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది ఒక్కొక్కరికి ఐదు నెలలు ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు జీతాలు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఒకటో నెలల నుంచి డైరెక్ట్ మీ అకౌంట్లోనే వాడతాయన్నారు ఇంతవరకు ఒక్క రూపాయి చూద్దాం మా జేబుకి వచ్చింది లేదు మాకు కాదలా పడ్డది లేదు తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకొని మా గ్రామ పంచాయతీ కార్మికుల పక్షాన జీతాలు వాడితే చేయాలని కోరుతున్నాను